హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి టమాటా పుదీనా Roti Pachadi ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుందాము. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా ప్రిపేర్ అయిపోతుందండి చట్నీ. 2 టేబుల్ స్పూన్ అన్ని పల్లీలు వేసుకుందాము. ఈ పల్లీలు ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. నెక్స్ట్ నువ్వులు వేసుకుందాము. చాలా ఫాస్ట్గా ఫ్రై అవుతాయండి, 1 మినిట్లో తీసేసేయాలి. ఆయిల్ వేసుకుందాము. పచ్చిమిర్చి కొంచెం కట్ చేసుకొని వేసుకుందాము, లేదంటే చిటపట అంటాయండి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక ఆనియన్ ఇలా పెద్ద సైజు ముక్కలు కట్ చేసుకున్నా పర్లేదు. బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కలర్ చేంజ్ అయిపోతాయి. అలాగే 4 చిన్నులపాయ రెబ్బలు ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుందాం. చూడండి, పచ్చిమిర్చి ఫ్రై అయినాయి కదా మంచిగా. ఇప్పుడు నేను పావు కేజీ టమాటాకి 2 కట్టలు పుదీనా వేసుకుంటున్నాను. ఈ పుదీనా కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. అప్పుడు పచ్చి వాసన అనేది పోతుంది, చట్నీ టేస్ట్గా వస్తుంది. చూసారు కదండి, పుదీనా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇదంతా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం మనం. ఓకే, ఇదే ప్యాన్ పెట్టుకుందాము. టమాటో మగ్గనీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. టమాటో వేసుకుందాం.
ఈ వాటర్ అంతా ఇనికిపోయే వరకు టమాటా ముక్కలు ఫ్రై చేసుకోవాలి ఇలాగే ఆయిల్లో. ఓకే అండి, పల్లీలు పొట్టు తీసుకున్నాం కదా, ఇప్పుడు రోట్లో వేసుకుందాము. ఇప్పుడు ఈ పల్లీలు బాగా మెత్తగా పౌడర్లా చేసి, ఓకే అండి, ఇప్పుడు పల్లీలు కొద్దిగా మెదిగాయి కదా, ఇప్పుడు మనం నువ్వులు కూడా వేసుకుందాము. ఓకే అండి, చూసారు కదా, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి తీసేసుకుందాం మనం. ఇప్పుడు మనం ఈ పచ్చిమిర్చి, పుదీనా, ఉల్లిపాయ వేసుకొని దంచుకుందాము. ఇది కూడా బాగా మెత్తగా పేస్ట్ లాగా దంచేసుకోవాలి. చూసారు కదండి, ఇలా దంచి ఒక ప్లేట్లో పక్కకు తీసి పెట్టుకుందాము. చూడండి, వాటర్ అంతా ఇనికిపోతుంది. ఇంకా మరి కొద్దిగా వాటర్ అనేది ఇనికిపోతే మన టమాటా పూర్తిగా మగ్గిపోయినట్లే. చూడండి, వాటర్ అంతా ఇనికిపోయాయి, మన టమాటా కూడా మగ్గిపోయింది. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మనం రోట్లో వేసేసుకుందాం. ఫస్ట్ మెత్తగా దంచుకుందాము. ఓకే అండి, టమాటా మెదుపుకున్నాం కదా, ఇప్పుడు మనం పచ్చిమిర్చి దంచి పెట్టుకున్నాం కదా, ఇది వేసుకుందాము. ఇప్పుడు మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేలాగా దంచేసుకుందాము. పల్లీలు, నువ్వుల పొడి కూడా వేసేసుకుందాము.
టేస్ట్ చూద్దామండి ఒకసారి, ఉప్పు కారం సరిపోయిందో లేదో. అయిపోయిందండి మన tomato pudina chutney రెడీ. ఇది మనం పోపు పెట్టుకోని అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసి దంచి పెట్టుకున్న చట్నీ ఇది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా టమాటో పుదీనా పచ్చడి చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.